అందరికీ నమస్కారం. శ్రీ రాధాకృష్ణ ఏజెన్సీ, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా. ఈరోజు 19/1/2026 Prajwal Seeds వారి MANISHA 5555 ఫీల్డ్లో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి గాలం కొండల గారి చేలో ఉన్నాము. ఈ తోట చూడండి మీరు, కింద నుంచి కాపు కానివ్వండి, పచ్చికాయ కానివ్వండి, పండుగ కానివ్వండి, ముదురుకాయ, చెట్టు హైట్ కానివ్వండి, వచ్చిన విధానం బుట్టగట్టి మంచి గుబురుగా. ఇది ఫస్ట్ స్టెప్, ఇది సెకండ్ స్టెప్, మళ్ళీ మనకు మూడో తంత లైన్లో ఉండి మంచి కాపు కాసి చాలా లాభదాయకంగా ఉంది రైతు సోదరులకి. మంచి రంగు, గింజ శాతం కూడా అధికంగా ఉండటం వల్ల మంచి కాటాలు వస్తాయని చెప్పి అనుకుంటున్నాము. అందరూ గమనించి, రైతు సోదరులు అందరూ గమనించి MANISHA అనే వెరైటీని అందరూ వేసుకొని మంచి దిగుబడులు సాధించాలని కోరుతున్నాము. అయినా కానీ ఈ టైంలో కూడా మనకి మంచి చెట్టు మంచి ఆరోగ్యంగా, మంచి రంగు, మంచి క్వాలిటీగా ఈ సంవత్సరం ఉన్న పరిస్థితులను బట్టి నల్లి తానపురుగు తట్టుకొని కూడా మనకి ఈ టైంలో కూడా చాలా చూడండి, తోట చూడండి, కారు పై పిందె కానివ్వండి, ఇక్కడ తోట గ్రీనిష్ కానివ్వండి, చాలా ఆరోగ్యంగా ఉంది తోట. ఇలాంటి వెరైటీలు ఎన్నుకొని రైతు సోదరులు మంచి దిగుబడులు సాధించాలని కోరుతున్నాము. మినిమం హైట్ కూడా చూడండి, మినిమం 4.5 నుంచి 5 ఫీట్స్ వరకు హైట్, మంచి హైట్ వచ్చింది. కింద నుంచి మంచి కాపు వచ్చింది, కింద నుంచి కాసుకుంటూ పెరిగింది తోట కూడా. అది గమనించాలని కోరుతున్నాం రైతు సోదరులు.